Pakistan veteran allrounder Shoaib Malik ఊహించని షాక్ తగిలింది. బంగ్లాదేశ్ ప్రీమియర్ లీగ్ ఫ్రాంచైజీ నుంచి అతను తప్పించారు. ఫిక్సింగ్ అనుమానంతో షోయబ్ మాలిక్ కాంట్రాక్ట్ను ఫార్చ్యూన్ బరిషల్ రద్దు చేసింది. ఇటీవల ఖుల్నా రైడర్స్ జట్టుతో జరిగిన మ్యాచ్లో షోయబ్ మాలిక్ ఆటపై తీవ్ర విమర్శలు వచ్చాయి. స్పిన్ బౌలింగ్లో అతడు ఒకే ఓవర్లో మూడు నో బాల్స్ వేశాడు. ఆ ఓవర్లో మొత్తం పద్దెనిమిది పరుగులు వచ్చాయి. దీంతో అతడు మ్యాచ్ ఫిక్సింగ్తో ఇలా చేసి ఉంటాడనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. సాధారణంగా స్పిన్నర్లు నో బాల్స్ వేయడం చాలా అరుదుగా ఉంటుంది. కానీ ఒకే ఓవర్లో మూడు నో బాల్స్ వేయడం బంగ్లా ప్రీమియర్ లీగ్లో కలకలం సృష్టించింది. నో బాల్స్ వివాదం ముదురుతున్న సమయంలో షోయబ్ మాలిక్ మెల్లగా జారుకున్నాడు. వ్యక్తిగత కారణాలు తప్పుకుంటున్నట్లు ప్రకటించి దుబాయ్కి వెళ్లినట్లు తెలుస్తోంది. మరోవైపు ఫార్చ్యూన్ బరిషల్ అతడి కాంట్రాక్ట్ను రద్దు చేస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. షోయబ్ మాలిక్ ఆట పరంగానే కాకుండా వ్యక్తిగత నిర్ణయాలతోనూ విమర్శల పాలయ్యాడు. ఇటీవల మాలిక్ భారత టెన్నిస్ స్టార్ sania mirza నుంచి విడిపోయి పాకిస్తాన్ ప్రముఖ నటి సానా జావేద్ను మాలిక్ వివాహమాడాడు. నలభై ఒక ఏళ్ల షోయబ్ మాలిక్ పాక్ తరపున ముప్పై ఐదు టెస్టులు, రెండు వందల ఎనభై ఏడు వన్డేలు, నూట ఇరవై నాలుగు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాడు. ప్రస్తుతం పలు విదేశీ లీగ్స్లో ఆడుతున్నాడు.